Hi, hello, నమస్తే. This is your letters and welcome to our channel అనమాట. ఈరోజు ఒక మంచి సెలబ్రిటీ ఉన్నారు. ఆ మంచి సెలబ్రిటీ ఎవరో కాదు, అందమైన అమ్మాయి, at the same time cute. ఈరోజు ఎందుకో నాకు <clears throat> ఉత్సాహం ఎక్కువ వచ్చేస్తుంది, ఎందుకంటే ఆషిక ఉన్నది. ఆషిక ఎవరో కాదు, మంచి క్యారెక్టర్స్ అండ్ ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీలో అలా అలా ఎదుగుతూ ఒక మంచి మూవీ కూడా చేసింది. తను ఎవరో కాదు. Hi, first of all Ashika.
Hello Tarzan.
First of all interview ఆపేద్దాం అనిపిస్తుంది, మళ్ళీ అలానే చూస్తుండే అవుతుంది.
అయితే ఆపేద్దామా?
Anyways, how are you?
I'm good good thank you. మీరు?
ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత super good.
Oh, first of all happy new year.
Yeah, happy new year అండి. అండ్ ఈ ఇయర్లో మంచి మూవీస్, మంచి ప్రాజెక్ట్స్ చేయాలి.
Thank you, thank you so much.
So present at present ఏం ప్రాజెక్ట్స్ చేస్తున్నారు?
ప్రాజెక్ట్ ప్రజెంట్ అయితే ఏం లేదు, టూ త్రీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, డిస్కషన్స్ జరుగుతున్నాయి.
స్క్రిప్ట్ డిస్కషన్స్ జరుగుతున్నాయి.
ఎస్,
అండ్ పాస్ట్లో అమ్మరాజ్యంలో కడప బిడ్డలు, అలాగే సూపర్ చిత్రలహరిలో కూడా చూశాను మిమ్మల్ని. సో మంచి మంచి క్యారెక్టర్ చేస్తున్నారు. How is it industry life?
Industry life చాలా బాగుంది, నచ్చింది.
ఎంత హస్కీగా ఎట్లా వస్తుంది వాయిస్?
నా వాయిసే అలా.
ఇండస్ట్రీ లైఫ్ అంటే ఆల్మోస్ట్ మీరు టూ ఇయర్స్ నుంచి ఉన్నారా? ఎన్ని ఇయర్స్? టూ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీకి వచ్చారు.
అవును, టూ ఇయర్స్ నుంచి ఉన్నాను.
అంటే పాస్ట్లో ఏం చేస్తుండేవారు?
పాస్ట్లో ఏం నేను రావడం ఒక అంటే ఫస్ట్ ఒక షార్ట్ ఫిలిం చేశాను. నా మూవీ జర్నీ స్టార్టింగ్ చిత్రలహరి. చిత్రలహరి తర్వాత లక్ష్మీస్ ఎన్టీఆర్ చేశాను. లక్ష్మీస్ ఎన్టీఆర్ నుంచి అమ్మరాజ్యంలో కడప బిడ్డ.
అంటే ఆర్జీవి గారి కాంపౌండ్ వాల్. సో ఎలా ఉంది సార్ తన ఎక్స్పీరియన్స్?
సార్తో ఎక్స్పీరియన్సా చాలా బాగా, అంటే వర్క్ ఎంజాయ్ చేస్తూ చేశాను. టూ రోల్స్ చాలా టఫ్ రోల్స్, అంటే బయటకు వెళ్తే ఎవరైనా కొట్టే కొట్టే రోల్స్ అవి. పురంధేశ్వరి రోల్ లక్ష్మీస్ ఎన్టీఆర్లో, అమ్మరాజ్యంలో రోజా.
ఇండస్ట్రీ అనగానే మీ ఇంట్లో వాళ్ళు ఓకే అమ్మ చే చేయండి అని చెప్పేసి అన్నారా?
అంటే ఎందుకు మనకి అంటే డిఫరెంట్ డిఫరెంట్ టాక్స్ పాస్ అవుతుంటాయి కదా, సో వాళ్ళకి రీచ్ అవుతాయి కదా, సో ఎందుకు మనకి అవసరమా అది.
అవును.
కానీ నాకు ఇంట్రెస్ట్ అది. ఈ వాళ్ళనైతే నేనేం అడగలేదు, వెళ్ళిపోయా షూట్కి అలా.
అలా షూట్కి వెళ్ళి వచ్చిన తర్వాత చెప్పారా?
తర్వాత చెప్పాను,
నెక్స్ట్ రియాక్షన్ ఏంటి అమ్మది నాన్నది?
మూవీసా షూటా, ఏదో షార్ట్ ఫిలిం చేసామంటే ఓకే, కానీ ఇదేంటి మళ్ళీ మూవీస్కి వెళ్ళిపోవడం, నో అన్నారు. అయిపోతుంది షూట్ అని చెప్పాను, అంతే.
అంతేనా? వాళ్ళు యాక్సెప్ట్ చేశారు.
ఇంకేం చేస్తారు, తప్పదు అన్నట్లు.
నెక్స్ట్ మూవీకైనా అంటే నెక్స్ట్ మూవీ కూడా చేసి వచ్చిన తర్వాత చెప్పారా, లేకపోతే అమ్మాయి వెళ్తున్నా అని చెప్పారా?
లేదు, నెక్స్ట్ మూవీకి ఇట్లా అంటే నేను చేసే క్యారెక్టర్స్ కూడా అలా ఉన్నాయి కదా, వాళ్ళు నో చెప్పడానికి కూడా ఏం లేదు అక్కడ. ఏదో love love scenes romance scenes అనుకుంటే అమ్మో అనేవాళ్ళు. నేను చేసింది మంచి Political బ్యాక్గ్రౌండ్ ఉన్న లేడీస్ కదా, సో నో చెప్పడానికి ఏం లేదు.
మంచి Political.
వాళ్ళు ఎంజాయ్ చేశారు యాక్చువల్లీ మూవీస్ చూసి.
మీరు చాలా బ్రాడ్ మైండ్ అంట, and commercial and bold mind అంట, అవునా? నిజమేనా?
నిజమే.
సో బ్రాడ్ మైండ్ కాబట్టి ఇండస్ట్రీలో మీకు తెలుసు కమిట్మెంట్స్ గురించి, దాని గురించి, దీని గురించి టాక్స్ ఏమైనా వచ్చాయా? అంటే ఆర్జీవీ సార్ కాంపౌండ్ కాకుండా బయట సైడ్ నుంచి?
బయట నుంచి వచ్చాయి ఒక రెండు మూడు. రిజెక్ట్ చేశా.
ఎందుకు?
నచ్చలేదు నాకు.
స్క్రిప్ట్ నచ్చలేదా, వాళ్ళు నచ్చలేదా?
అప్రోచ్ నచ్చలేదు.
ఎలా అప్రోచ్ అవ్వాలండి అయితే? అంటే ఎలా?
ఉంటుంది దానికి ఒక విధానం. అమ్మాయిని అప్రోచ్ అయ్యాలంటే అదొక విధానం ఉంటుంది.
సో ఇండస్ట్రీ అనగానే మనకి తెలుసు కమిట్మెంట్స్ అవన్నీ కదా. మనీ బాగా మనీ బాగా వస్తున్నాయి, at the same time commitment అడిగారు ఒకరు.
ఓకే.
దాంట్లో క్యారెక్టర్ అనేది సోసో ఉంది, ఇంకో దాంట్లో మనీ అసలు రావట్లేదు, అట్ the same time చిన్న క్యా మంచి క్యారెక్టర్ ఉంది. సో పిక్ ఏం చేసుకుంటారు?
అంటే ఫస్ట్ అయితే క్యారెక్టర్ చూస్తాను, నాకు character important.
Character important.
ఆ క్యారెక్టర్ చాలా బాగుంది అనుకుంటే అదే వెళ్తా.
ఈ టూ ఇయర్స్లో ఇండస్ట్రీ ఏం నేర్పించింది మీకు? అంటే అంటే అన్నీ నేర్పించుకుంటూనే మనం నేర్చుకుంటూనే వస్తుండే కదా.
ఒక్కొక్కరితో ఎలా ఉండాలి మనం ఇండస్ట్రీలో అనేది నేర్చుకున్నాను నేనైతే. మూవీస్ అవన్నీ ఉంటాయి కదా అడిగేవాళ్ళు, అంటే వాళ్ళతో ఎలా మాట్లాడాలి అనేది నేర్చుకున్నాను.
నార్మల్గా వాళ్ళతో ఎంత కట్ చేసేస్తారా? కట్ చేస్తారు,
కట్ చేసానంటే మనిషిని అలా కట్ చేశాను నేను. టాపిక్ నచ్చకపోతే చేంజ్ చేసేస్తా.
టాపిక్ చేంజ్ చేసేస్తారు.
టాపిక్ నచ్చకపోతే చేంజ్ చేసేసి,
లేదంటే అన్నయ్యని రాఖీ కట్టేస్తారు.
అస్సలు నాకు ఆ కాన్సెప్టే నచ్చదు. నాకు నా అన్నయ్య చెప్తే అందరికి అన్నయ్య నేను వెళ్ళి రాఖీ కట్టను.
అంటే ఫ్రెండ్గా ట్రీట్ చేస్తారని చెప్పేసి అనిపిస్తుంది. హ్యాపీ.
ఫ్రెండ్సే అందరూ, రాఖీలు కట్టడాలు అన్నయ్యలు అంటారు.
ఎలాంటి టైప్స్ ఆఫ్ మూవీ అంటే మీకు బాగా ఇష్టం?
నాకు థ్రిల్లర్ జోన్ ఎక్కువ.
మనుషులు చంపేస్తారా?
నేనేం చెప్పను, నేనే భయపడుతూ చూస్తా అవి.
మరి థ్రిల్లరు, హర్రరు ఏంటండి?
ఇంట్రెస్ట్ నాకు అవి.
అమ్మాయి అంటే అలా ఎలా ఉండాలి?
ఎలా
అలా ముగ్గేసుకుంటూ హాఫ్ శారీతోని ఇలా అనుకుంటూ ఎంత బాగుంటుంది అలా చేస్తే.
ఆహా,
ఊహించుకుంటే నాకు ఇలా మైండ్ బ్లో అవుతుంది.
దయ్యంలా ఉంటే ఎలా ఉంటుంది ఇలా ఒకసారి చూడండి, భయపడతారు కదా మీరు కూడా. ఎప్పుడు అలా సాఫ్ట్గా ఏం చూస్తారు, ఇలా కూడా చూడండి.
ఒక దేవతని దెయ్యంతో అలా పోల్చని పోల్చలేం కదా.
దయ్యాలు కూడా బాగుంటాయి తెలుసా మీకు ఆ విషయం?
మీకు బాగా పరిచయం ఉన్నట్టు
లేదు, బాగుంటాయి జనరల్గా.
మీరు చూసారా?
చూడలేదు దయ్యాలు ఆబ్వియస్గా మూవీస్లో బాగా చూపిస్తారు కదా, చూడలేదా?
మరి ఎలా తెలుస్తుందండి? సరే, సో మూవీ అనగానే మన ఇంట్లో వాళ్ళు వద్దంటారు. అట్ the same time మీకు మోడలింగ్ అంటే ఇష్టం లేదా? లైక్ ఎందుకు చూస్ చేసుకోలేదు మోడలింగ్?
ఇంట్రెస్ట్ ఉంది మోడలింగ్ కూడా. నాకు మూవీస్ అంటే ఫస్ట్ ఇంట్రెస్ట్. సో ఏమో మోడలింగ్ వైపు ఆలోచించలేదు ఎక్కువ.
క్యారెక్టర్స్ ఎలా ఉంటే ఇష్టం మీకు అంటే మూవీలో?
మూవీలోనా లవ్ సీన్.
మీరు అన్- మీరు అన్నీ కూడా మీ ఏజ్కి మించినట్టే చేశారు. జస్ట్ I think so మీరు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉండొచ్చు అంతే, అంతకు మించి కూడా.
కానీ నేను చేసిన రోల్స్ సి వాళ్ళు Political గా మంచి పేరున్న వాళ్ళు.
యా.
నేనేం ఆలోచించలేదు వీళ్ళ ఏజ్డ్ కదా. అదే పురంధేశ్వరి గారు ఒక మంచి Political లీడర్, రోజా మంచి Political లీడర్.
హ్మ్. హ్మ్.
సో ఇలా ఆలోచించాను. కానీ నేను అబ్బా ఇలా చేస్తే నన్ను ఇలానే చూస్తారేమో ఇట్లా అలా చూడలేదు. నేను క్యారెక్టర్ని చూసాను.
అంటే హ్మ్, మీరు చెప్తుంది హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఇండస్ట్రీకి వచ్చేసరికి ఏంటంటే ఒక క్యారెక్టర్ ఫిక్స్ అయిన తర్వాత ఆ క్యారెక్టర్లో ఉంచుతారు. ఆ విషయం మీకు కూడా తెలుసు అండ్ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఒక పని మనిషి క్యారెక్టర్ వస్తే ఆ పని మనిషి కిందనే ఏ సినిమా అయినా అదే ఉంచుతారు.
అది జస్ట్ క్యారెక్టర్ అంతే. ఇప్పుడు మీకు వేరే మూవీలో మీరు నిజంగా ఆ క్యారెక్టర్ ఫిక్స్ అవుతున్నారు అనుకుంటే మీకు నెక్స్ట్ మీకు నచ్చితేనే చేస్తారు అది.
హ్మ్.
నేను ఆ క్యారెక్టర్ ఫిక్స్ అవ్వాలనుకోవట్లేదు, ఇంకా డిఫరెంట్ రోల్స్ చేద్దామని అనుకుంటున్నా కాబట్టి.
హుహు. హ్మ్.
సో నెక్స్ట్ చూస్ చేసుకునేది మంచి పిక్కీగా చూస్ చేసుకు.
సో అంటే రెండు కూడా Political, అందులోనూ పవర్ఫుల్ రోజా గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ పురంధేశ్వరి గారు అండ్ రోజా గారు.
అవును,
సో పెద్ద బాధ్యత వచ్చింది ఏమైనా అనుకున్నారా? టెన్స్ ఫీల్ అవుతారా?
చాలా అంటే పురంధేశ్వరి గారు రోల్ చేసేటప్పుడే చాలా టెన్స్, అంటే నాది ఫస్ట్ మూవీ కదా, సో కొంచెం చాలా టెన్స్డ్.
హ్మ్. చిత్రలహరి గారు మీ First movie?
చిత్రలహరిలో it's జస్ట్ చిన్న క్యారెక్టర్ అది, సో పెద్ద రోల్ ఏం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దీంట్లో ఏంటంటే ఎన్టీఆర్ గారి డాటర్, ఆమె Political గా కూడా చాలా పెద్ద.
అవును. పెద్ద.
సో నేను అది చేస్తున్నప్పుడు కొంచెం కొంచెం భయంగా అనిపించింది, అంటే క్యారెక్టర్ని తీసుకెళ్ళగలుగుతానా లేదా అనేది.
హ్మ్. బరువు బాధ్యతలు చాలా ఉంటాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏదో I tried my best అలా ఇన్వాల్వ్ అవ్వడానికి.
హ్మ్.
చాలా వీడియోస్ చూసేదాన్ని, ఎలా మాట్లాడతారు అనేది అన్నీ బాగా స్టడీ చేశాను.
హ్మ్. ఎలా మాట్లాడుతుంది? హ్మ్. హోంవర్క్ బాగా చేశారా?
పురంధేశ్వరి గారు బాగా చేశాను.
And at the same time Roja గారిది?
రోజా గారిది అసలు డాష్ అనమాట, ఇంకా అలా వాయిసే అండ్ ఆ మనిషి అలా ఉంటారు కాబట్టి పెద్ద కష్టపడలేదు నేను.
హ్మ్. హ్మ్.
అంటే నేను కూడా అలానే కొంచెం
అవునా? హ్మ్. అసలు రిఫరెన్స్ కూడా తీసుకున్నా అంటే Political ఎలా మాట్లాడు హ్మ్.
లేదు చూశాను వీడియోస్ అవన్నీ చూశాను, అసెంబ్లీలో ఎలా మాట్లాడతారు, కిండ్లింగ్ ఎలా చేస్తారు అవన్నీ చూసుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
సో
ఆన్ సెట్‌లో అంటే I mean మీరు డైలాగ్ చెప్తున్నారు ఫస్ట్ డైలాగ్ అంటే టెన్స్ ఉంటది కదా! ఎవరు ఎవరైనా టెన్స్.
చాలా టెన్స్డ్గా ఫీల్ అయ్యానండి.
హ్మ్. సో మంచి అన్ని
సో అందరూ అక్కడ అందరూ I mean director గారు కానీ సపోర్ట్ చేశారు చాలా.
హ్మ్.
అంటే ఇలా కాదు ఇంకా చెప్పాలి, లౌడ్గా చెప్పాలి.
హ్మ్. చెప్పు. హ్మ్.
రోజా గారు ఏ అన్నట్లు చెప్తారు కదా,
మా కోసం ఒక డైలాగ్ ఏమైనా గుర్తుంటే చెప్పరా ప్లీజ్?
ఏ చౌదరి సినిమా ఇంకా అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది, ఇంటర్వెల్ అయిపోయేసరికి మూవీ అయిపోయింది.
సో పురంధేశ్వరి గారి క్యారెక్టర్ హై అంటే ఎలా ఉంటుందంటే తను మాట్లాడేది కానీ అండ్ హైలీ నాలెడ్జ్డ్.
అవును,
సో ఆ క్యారెక్టర్ని బిల్డ్ చేయడం అనేది చాలా కష్టం.
చాలా కష్టం. అవును,
సో మీరు ఎట్లా ఆన్ సెట్లో ఎలా హ్యాండిల్ చేశారు?
ఆన్ సెట్లోనా అసలు నేను డైలాగ్ ఎలా చెప్తానో అంటే ఫస్ట్ నేను వెళ్ళేటప్పుడు అది చూసుకున్నాను, కానీ ఎక్కడ తన వీడియోస్ ఎక్కడ ఫోర్స్ఫుల్గా చెప్పే డైలాగ్స్ నాకు ఎక్కడా కనిపించలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ క్యారెక్టర్ని నేను ఫాలో అయిపోయా.
ఒక హ్మ్.
సో దాన్ని ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేశాను.
హ్మ్.
ఫస్ట్ షాట్లో ఓకే అయిపోయింది, ఎవరు ఏం చెప్పలేదు, డైరెక్టర్ గారు కూడా ఓకే అని.
హ్మ్.
ఓ చెప్పేశానా, బాగా చెప్పాను అయితే అడిగాను అనమాట ఒక పక్కన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ బాగా చెప్పాను. హరికృష్ణ గారు నాకు బాగా బాగా హెల్ప్ చేస్తుండేవాళ్ళు, రామకృష్ణ బాగా హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. అలా కాదు ఇలా చెప్పాలి డైలాగ్ అలా.
సో ఆర్జీవీ గారి కాంపౌండ్ అంటేనే మా అందరికి కూడా చాలా ఇష్టం. సో ఆర్జీవీ గారు అంటే చాలా ఇష్టం. సో మీకే <laughs> సో ఎలా పిక్ చేసుకున్నారు సార్ ఫస్ట్ మిమ్మల్ని?
నాకు కూడా బాగా ఇష్టం. ఫస్ట్ అంటే చిత్రలహరిలో చేసినప్పుడు అక్కడ I mean ఆ రిఫర్ వాళ్ళు రిఫర్ చేశారు నన్ను ఇక్కడ.
ఓకే.
సో ఫస్ట్ నాకు కాల్ వచ్చింది, అడిగాను అనమాట ఇలా పురంధేశ్వరి క్యారెక్టర్ అనుకుంటున్నాను. ఓ నాకు తెలియదు అసలు అది ఆర్జీవి గారి మూవీ అని కూడా. అంటే పురంధేశ్వరి క్యారెక్టర్ ఓకే అవునా, అంటే పెద్ద అమ్మ క్యారెక్టర్ కదా అట్లా ఆలోచించా. కానీ ఎయ్ నో, అది Political గా మంచి పవర్ఫుల్ ఉన్న లేడీ, నేను చేయాల్సిందే అని అనుకున్నా.
మంచి పవర్ఫుల్ ఉండే కదా.
ఆ తర్వాత మళ్ళీ అవును ఇంతకీ డైరెక్టర్ ఎవరండి మేడం, ఆర్జీవి గారిదండి మూవీ అని. I was like అవునా, అయితే ఇంకా చేయాల్సిందే చేయాల్సిందే అనుకున్నా.
అప్పలు చేయాల్సిందే
కానీ వాళ్ళు పిక్స్ పంపించమని అడిగారు, శారీ అదంతా కట్టుకొని. సో నేను ఆమెలాగా రెడీ అయిపోయి ఫోటో తీసుకొని పంపించాను.
పంప ఉమ్,
పంపించాక టూ డేస్ అలా కాల్ రాలా.
ఉమ్,
అయితే నన్ను ఎందుకు సెలెక్ట్ అయితే అవ్వలేదేమోలే అయితే అనుకున్నా.
ఉమ్,
నెక్స్ట్ ఒక డైలాగ్ చెప్పి ఈ డైలాగ్ అని పంపించి ఈ డైలాగ్ పంపించండి అన్నారు.
ఉమ్.
ఓహో ఓకే అని చెప్పి మళ్ళీ ప్రాక్టీస్ చేసి వీడియోస్ చూసి నైట్ అంతా కష్టపడి అందరిని విసిగిచ్చి వీడియోస్ చూసి మార్నింగ్కి చేసి పంపించా.
మళ్ళీ డైలాగ్ చేసి పంపించు. ఉమ్, ఉమ్, ఉమ్,
సో వాళ్ళు ఓకే చెప్తాను మేడం అన్నారు.
ఉమ్,
ఓకే అన్న. కా నెక్స్ట్ డే ఈరోజు నేను బాంబే బయలుదేరాలని ముందు రోజు చెప్పారు, మీరు ఫైనల్ అండి మీరే అని.
ఉమ్, ఉమ్. ఎగ్జైట్మెంట్ అలా.
ఓ టక్క టక్క అని ఫుల్ ఎగ్జైట్ అయిపోయాను.
ఉమ్, ఉమ్,
ఆ వీడియోస్ తీసి చూసి పిక్స్ తీసుకొని హెయిర్ స్టైల్స్ కానీ మేకప్ కానీ.
ఉమ్.